అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
సమాజ పరివర్తకుడు మందా కృష్ణమాదిగ గారి
కొనసాగిస్తాం మాదిగ అమరుల ఆశయాలను.
జోహార్ ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్!
స్వర్గీయ నందమూరి తారక రామారావు.
కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అన్న, కట్ చేయి, కట్ చేయండి, కట్ చేయండి, పెద్దన్న కట్ చేయి, కట్ చేయి.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల ఐక్యత.
ఈసారి ఈ వర్గీకరణకు సంబంధించి ఎక్కడ కార్యక్రమం జరిగింది, స్వామిదాస్ గారిని కూడా పిలవండి.
ఓకే అన్న, thank you.
పిలవండి.
పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి మహాత్మా మందాకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మహాత్మా మందాకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మహాత్మా మందాకృష్ణ మాదిగ.
ఆరోగ్యశ్రీ సృష్టికర్త మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందాకృష్ణ గారి నాయకత్వం. పద్మశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం.
30 ఏళ్ల చారిత్రాత్మక పోరాటం ఫలితంగా గౌరవ ముఖ్యమంత్రి, సామాజిక న్యాయ సారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ జరిగిన సందర్భంగా కేబినెట్ ఆమోదం పొంది జాతీయ ఎస్సీ కమిషన్కి నివేదికను పంపించి శాసనసభలో దాని మీద చర్చ చేసి మరికొద్ది రోజుల్లో ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఆర్డినెన్స్ తీసుకురాబోతున్న తరుణంలో ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి ఇంతటి అద్భుతమైన విజయాన్ని సాధించి దళితుల్లో ఉన్న అన్ని పేద కులాలకి సమానంగా జనాభా ప్రాతిపదికన రాజ్యాంగ హక్కులు, రిజర్వేషన్లు వచ్చే విధంగా పోరాడిన మాన్యశ్రీ మహాత్మా కృష్ణమాదిగ గారికి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరువూరులో Telugu Desam party, MRPS, Madiga employees federation, అలాగనే బీజేపీ, జనసేన నాయకులు అందరూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరొకసారి తిరువూరు దళితుల తరపున, ఆంధ్రప్రదేశ్ మాదిగ ప్రజల తరపున సామాజిక న్యాయ సారథి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.